ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, పీడిత ప్రజలు ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే అని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే సంఘ సంస్కర్త, ఉపాధ్యాయిని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య అని అన్నారు. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి అన్నారు. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటగా బాలికల పాఠశాలను ప్రారంభించిందని అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తున్నట్లు మహిళలకు, మహిళా ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. కుటుంబంను, పిల్లలను తీర్చిదిద్దే ప్రతి మహిళ కూడా ఉపాధ్యాయురాలేనని అన్నారు. ఈ సందర్భంగా విద్యారంగంలో సేవలు అందించిన నలుగురు మహిళా ఉపాధ్యాయులను జిల్లా కలెక్టర్ శాలువాలతో సన్మానించారు.
అడిషనల్ కలెక్టర్ గారు అందరి చేతుల మీదుగా. నెక్స్ట్ ఇప్పుడు మనం మరొక మహిళను జరగబోయే కార్యక్రమం అని. సో జనరల్ గా ఉపాధ్యాయ దినోత్సవం అంటే పురుషులకే అండ్ పురుషులకి చేసే ప్రోగ్రామ్. ఇది ఎక్స్క్లూజివ్లీ ఉమెన్ కోసం వచ్చిన ప్రోగ్రామ్ కాబట్టి ఇది నెక్స్ట్ జిల్లా స్థాయిలో పెద్ద.